హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు video లో మంచి రుచిగా సొరకాయలతో garelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా testy గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఒకటి తినడం స్టార్ట్ చేస్తే ఇంకా ఎన్ని తింటున్నామో తెలియదండి, అంత రుచిగా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. దీని ప్రిపరేషన్ ఉంటో video లోకి వెళ్ళి చూసేయండి. ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సొరకాయ తురుము తీసుకోండి. ఇక్కడ సొరకాయ వచ్చేసి లేత సొరకాయ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసేసేయండి. ఇందులోనే మీ కారానికి అనుగుణంగా పచ్చిమిర్చిని వేయండి. అలానే గుప్పెడంతా కొత్తిమీర కూడా వేయండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును ఇలా సగానికి చుంచి వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు ఎంత వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఉప్పు ఎక్కువగా పట్టదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి అనేది కొంచెం తక్కువగా తీసుకున్నా ఏం కాదండి, సొరకాయ తురుము ఎక్కువగా బియ్యం పిండి తక్కువగా ఉండేటట్టు చూసుకోండి. మనకు సొరకాయ తురుము ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఓసారి ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్నాక వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని నేను చూపిస్తున్నాను కదా video లో, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు చేతిని శుభ్రంగా వాష్ చేసుకొని చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ మనం garelu ఏ సైజులో చేయాలనుకుంటామో ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్నాక నెక్స్ట్ ఒక పాలిథిన్ కవర్ మీద లేదా బటర్ పేపర్ మీదనైనా ఇలా వడల్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా పల్చగా చేసుకుంటే మనకు garelu అనేది క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో తగ్గించుకొని మీకు ప్యాన్లో ఎన్ని అయితే ఫ్రీగా ఫ్రై అవుతాయో అన్నిగా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. అలానే ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇవి చక్కగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట. వీటిని మనము ఎంత బాగా ఫ్రై చేస్తామో టేస్ట్ అనేది అంత బాగుంటుంది ఫ్రెండ్స్. సో వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది ఫ్రెండ్స్ ఇవి ఫ్రై అవ్వడానికి. ఇలా చూసారు కదా, ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేయండి. మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో మొత్తం కూడా ఈ వడల్లా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ అప్పాలని మనము ఒకటి రెండు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఏమాత్రం ఖరాబ్ అవ్వకుండా testy గా చాలా బాగుంటుంది. ఈ అప్పాల recipe మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ video మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.